ఆగు అర్జున, నిరాయుధుణ్ణై ఉన్నాను. ఏం చేస్తున్నావు అర్జున? నిరాయుధుడిపై నిరధుడిపై దాడి చేస్తావా? ఇదేనా నీ శౌర్యం? ఇదేనా నీ ధర్మం? చరిత్ర నిన్ను ఎప్పటికీ క్షమించదు అర్జున.
దుర్యోధనుడి దుష్కార్యాలన్నింటిలోనూ నువ్వు అతనికి తోడుగా ఉన్నావు. ఈ రోజు మృత్యుద్వారం వద్ద నిలబడి నువ్వు ధర్మం గురించి మాట్లాడుతున్నావా కర్ణా? ఆ రోజు ఏమైంది నీవు మాట్లాడుతున్న ఈ ధర్మం? నిండు సభలో పాంచాలి వస్త్రాపహరణం చేయమని ఆజ్ఞించినప్పుడు ఏమైంది? ఆ రోజు ఏమైంది నువ్వు ఇప్పుడు చూపిస్తున్న శౌర్యం? మీ ఏడుగురు కలిసి నిరాయుధుడైన నా అభిమన్యుణ్ణి చంపినప్పుడు ఆ దాడిలో నీ హస్తం కూడా ఉంది కదా కర్ణ?
భగవంతుడికి తెలుసు అర్జున, ఆ సమయంలో నేను అభిమన్యుణ్ణి బాధ నుండి విముక్తుణ్ణి చేయడానికి అతన్ని వధించాను.
రక్తం, నీకు రక్తం కారుతోంది కర్ణ. నీకేమైనా గాయమైందా?
లేదు లేదు, అలా ఏం లేదు. ఏదో చిన్న కీటకం అంతే ఆచార్య.
అంత రక్తం కారినా నీవు కదల్లేదు, ఇంత కూడా చలించలేదు.
నేను మీ నిద్రకు భంగం కలిగించాలనుకోలేదు.
లేదు, నీవు బ్రాహ్మణుడివి కాదు. ఏ బ్రాహ్మణుడు ఇంత నొప్పిని అసలు భరించలేడు. నిజం చెప్పు కర్ణ.
బ్రాహ్మణుణ్ణి కాదు ఆచార్య, నేను సూతపుత్రుణ్ణి, సారథి అధిరథుడు రాతుల పుత్రుణ్ణి, కర్ణుణ్ణి.
నీ గురువైన ఈ పరశురాముడికి అబద్ధం చెప్తావా? నేను నీకు అన్ని విద్యల్లోనూ శిక్షణిచ్చాను.
నన్ను శిక్షించండి ఆచార్య, కఠినమైన శిక్షణ విధించండి.
మోసపూరితంగా పొందిన ఈ జ్ఞానం నీకు ఉపయోగపడదు. నీకు అత్యంత అవసరమైన క్షణంలో నేను ప్రసాదించిన జ్ఞానాన్ని నీవు మరచిపోతావు.
బ్రహ్మ, నాకు అసలేమవుతుంది? ఒకవేళ ఏమైనా గురు పరశురాముడి శాపం ఫలించట్లేదు కదా?